మహిషాసురుని వాని తమ్ముల తలలు తెగ నరుకుతూ ఉంటే వాళ్ల రక్తం భూమిపై పడగానే అందుండి వేల కొలది రాక్షసులు పుట్టుకొస్తూ ఉన్నారు. ఇది శివుడిచ్చిన వరప్రభావమని తెలుసుకున్న chowdeshwari భయంకర రూపం ధరించింది. నేలపై తన నాలుకను చాపలా పరిచింది. కొన్ని వందల మైళ్ళ దూరం నేలను ఆక్రమించుకున్నదా నాలుక. అప్పుడు ఆ రాక్షసులను పట్టుకుని చౌడమ్మ వజ్రాయుధంతో వారి తలలు నరికేస్తూ ఉంది. వారి మొండెము నుండి పైకి ఉబికే రక్తాన్ని త్రాగివేసింది అమ్మవారు. రాక్షసులంతా చచ్చారు. దేవతలంతా పుష్పవర్షం కురిపిస్తూ ఉన్నారు. chowdeshwari మాతను ఇలాగా ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతియే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖ హర్షిని హర్షరతే త్రిభునవ శోషని శంకరతోషని కల్మషమోచని ఘోరరతే ధనుజ విరోషిని దుర్మదతోషిని దుఃఖ వినాశిని సింధునుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్ధిని శైలసుతే I Jagadamba కదంబవన ప్రియవాస విలాసిని వాసరతే శిఖర శిరోమణి తుంగ హిమాలయ శృంగ నిజాలయ మధ్యగతే మధు మధురే మధు కైటభ భంజని కైటభ భంజని రాసరతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే I నిజహంకృతి మాతృనిరంకృతి భూమ్ర విలోచని ధూమ్రసికే సమర విశోనిత బీజ సముద్భవ బీజలతాధిక బీజలతే శివ శివ శుంభ నిశుంభ మకాకవదర్పిత భూత పిశాచనితే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే
అని ప్రార్థించారు దేవతలు. సంతోషించింది chowdeshwaridevi. తొగటవీరులను చూచి, నాయనలారా, మీరు మీ తండ్రి పుష్పాండజుని మాట ప్రకారము నా వెంట వచ్చారు, లోకోపకారం చేశారు. దేవతలారా, మీ కుమార్తెలను ఈ వీరులకిచ్చి కళ్యాణాలు జరిపించమన్నది chowdeshwari అమ్మవారు. ఆ 360 మంది తొగటవీర క్షత్రియులకు దేవకన్యలతో కళ్యాణాలు జరిపించారు. chowdeshwaridevi తొగటవీరులను ఆశీర్వదిస్తూ, నాయనలారా, మీరు నన్ను నమ్మి పూజించండి, మీకు నే ఏ కొరంత లేకుండా కాపాడుతూ ఉంటాను.
అని తన శూలముతో భూమిలో గ్రుచ్చింది. అందుండి ఒక చెట్టు పుట్టింది. అది ఏ ప్రత్తి చెట్టు. తొగట వీరులారా, ఈ చెట్టు నుండి వచ్చు ప్రత్తిచే నూలు వడికి ఆ నూలుతో వస్త్రములు తయారు చేసి భూలోకంలో మానవులందరికీ మాన సంరక్షణ చేయండి. ఈ వృత్తియే మీకు ఆధారము అని చెప్పి ఆకాశ మార్గమున కాశీనగరం చేరుకున్నది chowdeshwari అమ్మవారు. తరువాత కృత త్రేత ద్వాపరయుగములు జరిగాయి. ఈ కలియుగంలో chowdeshwaridevi నందవరానికి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆమె రావడానికి కారణమేమిటి, ఈ కథను చక్కగా వినండి. అర్జునుడు కుమారుడు అభిమన్యుడు, అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తుడు, పరీక్షిత్తుని కుమారుడు జనమేజయుడు, జనమేజయుని కుమారుడు శతానికుడు, శతానికుని కుమారుడు ఆత్మజుడు, ఆత్మజుని కుమారుడు మహాక్షేముడు, మహాక్షేముని కుమారుడు సోమేంద్రుడు, సోమేంద్రుని కుమారుడు ఉత్తుంగభుజుడు, ఉత్తుంగభుజుని కుమారుడు నందన చక్రవర్తి. ఆ నందన చక్రవర్తి రాయలసీమలోని కర్నూలు జిల్లాలో ఉన్న నందివర్ధనపురం అంటే ఇప్పటి నందవరాన్ని రాజధానిగా చేసుకుని రాజ్యపాలన సాగిస్తున్నాడు. ఆ నందుడు ఒకనాడు అహోబల క్షేత్రం వెళ్ళి లక్ష్మీనారసింహస్వామిని పూజించి ధ్యానించి ఆ రాత్రి అక్కడే నిద్ర చేశాడు. నందునికి కలలో నారసింహస్వామి కనిపించాడు. భక్తానంద, నీ క్షేమం కోరి నీకు నేను దత్తమంత్రాన్ని ఉపదేశిస్తాను. నీవా మంత్ర ప్రభావమున బల సంపన్నుడవై విశాల మేదినీతల సామ్రాజ్యాధిపత్య దౌరంధరుండవై దిగంత విశ్రాంతి కీర్తి కాంతా మనోహరుండవై సంతసం పొందగలవని చెప్పి మంత్రం ఉపదేశించి అంతర్ధానమయ్యాడు నారసింహస్వామి. నందన చక్రవర్తి ఆనందముగా nandavaram చేరుకున్నాడు. నిష్ఠాగరిష్ఠుడై దత్తమంత్రాన్ని జపిస్తూ ఆ దత్తాత్రేయునిలాగా ధ్యానం చేస్తున్నాడు.
దత్తాత్రేయతే నమో నమో, దత్తాత్రేయతే నమో నమో, శ్రీదానధురీనతే నమో నమో, దత్తాత్రేయతే నమో నమో, శ్రీదానధురీనతే నమో నమో, దత్తాత్రేయతే నమో నమో. మత్తరి పూజ్యం మదగజ కేసరి, మత్తరి పూజ్యం మదగజ కేసరి, సూత్తమ మానసా శుభవేష హృత్తామరా సహీన దర్శన, హృత్తామర సహీన దర్శనో త్వత్తిరహితతే నమో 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 త్వత్తిరహితతే నమో నమో దత్తాత్రేయతే నమో నమో శ్రీదానదురీనతే నమో నమో దత్తాత్రేయతే నమో నమో. కనకాంబర శ్రీ కరకౌస్తుభధర కనకాంబర శ్రీ కరకౌస్తుభధర వనమాలాహృతా కౌదర వనమాలాహృతా కౌదర నిత్య నిరాజన నిరుపమ నిర్మల నిత్య నిరంజన నిరుపమ నిర్మల సత్యజ్ఞానతే నమో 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 సత్యజ్ఞానతే నమో నమో దత్తాత్రేయతే నమో నమో శ్రీదానధురీనతే నమో నమో దత్తాత్రేయతే నమో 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 నమో.
ఇలా ధ్యానించాడు నందన చక్రవర్తి. దత్తాత్రేయుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా నంద, నీ భక్తికి మెచ్చానయ్యా, ఇవిగో నా పాదుకలు, తీసుకో, వీటిని ధరించి నీవెక్కడికైనా వెళ్ళి రావచ్చు అని చెప్పి అదృశ్యమయ్యాడు దత్తాత్రేయుడు. నందుడా దివ్య పాదుకలు ధరించి రాత్రివేళ పుణ్యక్షేత్రాలను దర్శించి తెల్లవారక ముందే ఇల్లు చేరుకునేవాడు. కొంతకాలానికి నందన చక్రవర్తికి శశిరేఖైన కన్యకతో కళ్యాణం జరిగింది. ఆనందంగా సంసార జీవనం సాగిస్తూ ఉన్నాడు. నందన చక్రవర్తి రాత్రివేళ దివ్య పాదుకలను ధరించి పుణ్యక్షేత్రాలకు పోయి వస్తూనే ఉన్నాడు. ఒకనాటి రాత్రి శశిరేఖకు మెలకువ వచ్చి చూచింది. భర్త పాన్పుపై లేడు. తెల్లవారుజాము గదిలో ప్రవేశించాడు. ఇలా కొన్ని రోజులు చూచింది శశిరేఖ. తనను కాదని మరో కాంతతో కాపురం చేస్తున్నాడనుకుని అనుమానం పడింది. ఆడవారికి అనుమానం జాస్తి కదా. ఆ అనుమానం పెనుభూతమైంది. ఒకనాటి రాత్రి పాదుకలు ధరించి పోతూ ఉన్నటువంటి భర్తకు అడ్డుగా వచ్చి నిలిచింది. ప్రాణేశ్వర, ఏమిటి మీరు చేస్తున్న పని? స్వామి ప్రాణనాథ, పట్టి ఈ రాత్రి ఏ తట్టుబోయెదరు, నీకు ఇట్టి దుర్బుద్ధి ఏ ఇంటి గరిపే. నాకంటే చక్కని చుక్క ఏ లోకమునను లేదనది మీకు తెలియదా ప్రాణనాథ? నాతోడ తెలుపుమి, నాతోడ తెలుపుమి, నీవు బోవున చటికి నేను వెన్నంటి ఒత్తుదానా. నిన్న రేయి మేల్కొని నిన్ను గానక నాకు నిద్దుర లేదయ్యే. నీవు రాగ సంతసం బంది విరకం బకింతయు అణచియుటి. నన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకొల్టిరప్పుడు ఇప్పుడు ఈ రీతి కొంటె పనులను చేయగా నీకు న్యాయమా ప్రాణనాథ? ఆ ఆ ఆ స్వామి ప్రాణేశ్వర, నన్ను అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నారా నాడు. అందాల రాశివన్నారు, అపరంజి బొమ్మవన్నారు. నన్నిప్పుడు నిద్రపుచ్చి అర్ధరాత్రి వెళ్ళి ఏ స్త్రీతో కులికి వస్తున్నారండి మీరు? నీకు నేనేమైనా తక్కువ చేసేనా? మీకిలాంటి దుర్బుద్ధి ఉందని తెలియక మా అమ్మ నాన్న మీకు నన్నిచ్చి నా గొంతు కోశారు. మీరు సకల గుణ సంపన్నులని, దత్తాత్రేయ భక్తులని, సకల శాస్త్ర పారంగతులని అనుకున్నాను. కానీ పరస్త్రీ కామభోగ విలాసులని ఇప్పుడే తెలుసుకున్నాను స్వామి, ఇప్పుడే తెలుసుకున్నాను. చక్రవర్తులే ఇలా సంచరిస్తే ఇహ సామాన్య మానవులు వారి భార్యలను వారు ఏలుకుంటారా అంటూ నిష్ఠురోక్తులు పలుకుతూ ఉన్నటువంటి భార్యకు దత్తాత్రేయుడిచ్చిన దివ్య పాదుకల గురించి చెప్పాడు. ఆడవారు అంత సులభంగా నమ్ముతారా? నమ్మరు కదా. నేను కూడా మీ వెంట వస్తానన్నది శశిరేఖ. చేయనది లేక భార్యను వెంట పెట్టుకుని పాదుకలను ధరించి కాశీక్షేత్రం వెళ్ళారా దంపతులు. గంగానదిలో స్నానం చేద్దామనుకుంటున్నారు. ఇంతలో శశిరేఖ బహిష్ట అయినది. ఇహ గంగా స్నానం లేదు, శివదర్శనం లేదు, తిరిగి nandavaram వెళ్ళాలంటే పాదుకలు తాకరాదు. ఇప్పుడు ఎలా చెయ్యాలి?
ఎక్కడి నందవరపురమ్ము ఇంకెంతయు దూరమునున్నదో గదా. చిక్కితిన సతి పల్కులకు చెవి యొగ్గి ఎంతలోనే. ఎక్కడి నందవరపురమ్మో. ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధి విశేషత పరబుద్ధి వినాశాయ స్త్రీబుద్ధి ప్రళయాంతక అన్నట్లు స్త్రీల బుద్ధి ఎంత చేటు తెచ్చునని తెలియనైతి కదా అని చింతిస్తూ ఉన్నటువంటి నందన చక్రవర్తి కడకు కాశీపురి బ్రాహ్మలు నదీ స్నానానికై అక్కడికొచ్చారు. వారి విషయం తెలుసుకున్నారు. అందులో అవధానం పెద్దిబిట్లు శాస్త్రి గారు అన్నారు, ఓ నందన చక్రవర్తి గారు, మేమీమె బహిష్ట దోషాన్ని పోగొట్టి మేము మీ నందవరానికి చేరుస్తాము. అందుకు ప్రతిఫలంగా మీరు మాకేమిస్తారో అదిగో మా ఇలవేల్పైనటువంటి chowdeshwari devi సాక్షిగా వాగ్దానం చేయమన్నారు బ్రాహ్మణులు. అది విన్న నందన చక్రవర్తి ఆనందపడి, ఓ కాశీపురి విప్రోత్తములారా, అయ్యలారా, ఇదిగో వాగ్దానం చేస్తున్నాను వినండి. విప్రోత్తములారా, నా రాజధాని అయిన nandavaram, దాని సమీపముందున్న గ్రామాలన్నీ మీకు దానంగా ఇస్తున్నాను. ఇందుకు చౌడేశ్వరీదేవియే సాక్షి అని ప్రమాణం చేశాడు నందన చక్రవర్తి. వెంటనే బ్రాహ్మణులు వేదమంత్రపూర్వకముగా ఆ శశిరేఖకు భూతస్నానం చేయించి పవిత్రురాలిగా చేసి nandavaram వెళ్ళమన్నారు. నందన చక్రవర్తి శశిరేఖయు ఆ విప్రులకు నమస్కరించి దివ్య పాదుకలను ధరించి nandavaram చేరుకున్నారు. కొన్నేళ్లు గడిచిన తరువాత కాశీనగర ప్రాంతానికి కరువు కాటకములు సంభవించాయి. వర్షాలు లేవు, పంటలు లేవు, బావులలో నీళ్లు లేవు. అలాంటి పరిస్థితులు నరులు తిండియుగానక అన్నమో రామచంద్రాయం చుమరలిడంగా దొంగలెల్లడ నుదృద్యుతోజరింప బల్లిదులు పల్లెటూళ్ళను కొల్లగొట్ట చాలా చాలా ద్వాదశ వార్షిక క్షామమడరే. ఆ ఆ 12 సంవత్సరాలు కరువు కాటకాలతో తల్లడిల్లిపోతూ ఉన్నారు కాశీపురి వాసులు. అలాంటి సమయంలో నందన చక్రవర్తి చేసిన వాగ్దానం గురించి జ్ఞప్తికి వచ్చింది బ్రాహ్మణులకు. ఇంటికొక బ్రాహ్మణుడు బయలుదేరి కాశీ నుండి కాల్నడకన nandavaram చేరుకున్నారు. రాజదర్శనార్థమై వచ్చారు. కానీ రాజుగారి అనుమతి లేనిదే లోనికి వెళ్ళనివ్వలేదు ద్వారపాలకులు. చేయునది లేక వారి చేతులలో ఉన్న దివ్య అక్షింతలను అక్కడ ఎండి మ్రోడయ్యున్న రావి చెట్టుపై చల్లి తిరిగి వారి బసకు వెళ్ళారు. ఇలా కొన్ని రోజులు జరిగాయి. ఆ దివ్య అక్షింతల ప్రభావం వల్ల ఎండిపోయిన రావి చెట్టు చిగురించింది. పెద్ద పెద్ద కొమ్మలతో నిండుగా తయారైంది. ఒకనాడు ఆ రావి చెట్టును చూచాడు నందన చక్రవర్తి. ఆశ్చర్యపడ్డారు. చచ్చిన చెట్టు ఎలా చిగురించిందని ద్వారపాలకులను అడిగాడు. మహాప్రభో, కాశీ నుండి కొందరు బ్రాహ్మణులు మీ దర్శనార్థమై వచ్చారు. మీ అనుమతి లభించలేదు. వారు వేసిన అక్షింతల ప్రభావం వల్లనే చచ్చిన చెట్టు బ్రతికిందన్నారు. మరునాడే కాశీ విప్రులకు రాజదర్శనం లభించింది. వారంతా నందన చక్రవర్తిని ఆశీర్వదించి వారు వచ్చిన విషయం చెప్పుకుంటున్నారు. మహారాజా, చాలా ఏళ్ల క్రితం మీ దంపతులు ఇరువురు కాశీకి వచ్చారు. అప్పుడు రాణిగారు బహిష్ట అయినందున తిరిగి వెళ్ళలేక మీరు మా సహాయం అర్థించారు. మేమామె దోషాన్ని నివారించి మిమ్మల్ని మీ నగరం చేర్చాము. అప్పుడు మీరు మేము చేసిన మేలుకుగాను ఈ nandavaram, దీని చుట్టూ ఉన్న గ్రామాలన్నీను మాకు దానంగా ఇచ్చానని ప్రమాణం చేశారు. మేమిప్పుడు వచ్చాం, మీ మాట మీరు నిలబెట్టుకోండి అన్నారు బ్రాహ్మణులు. అందుకు నందన చక్రవర్తి ఆనందించి, విప్రులారా, ఇందుకు సాక్షులెవరైనా ఉంటే పిలుచుకుని రండి, తప్పకుండా ఇస్తానన్నాడు. రాజా, మీకు మాకు సాక్షి ఆ చౌడేశ్వరీదేవియే, ఆమెనే కాశీ నుండి ఇక్కడికి పిలుచుకొస్తాం అని చెప్పి ఆ బ్రాహ్మణులంతా తిరిగి కాశీకి వెళ్ళి ఆ చౌడేశ్వరీమాత సన్నిధానమందు నిలిచి, అమ్మా చౌడాంబిక తల్లి జగజ్జనని,
మహిమ జూపవమ్మ మా ఇల వేల్పువమ్మ, మా మొరలే వినవమ్మ మా తల్లి చౌడమ్మ. మహిమ జూపవమ్మ మా ఇల వేల్పువమ్మ, మా మొరలే వినవమ్మ మా తల్లి చౌడమ్మ.
బాధలలో మ్రగ్గుతున్న నీ భక్తుల మమ్మ, బ్రతుకు భారమయ్యిలలో కుములు చోటి మౌమా. బాధలలో మ్రగ్గుతున్న నీ భక్తుల మమ్మ, బ్రతుకు భారమయ్యిలలో కుములు చోటి మౌమా. అన్యథ శరణం నాస్తి నీవే మాకు దిక్కమ్మ, అన్ని తెలిసి నీవిలాగ మిన్నకుందువేమమ్మ, మిన్నకుందువేమమ్మ. మహిమ చూపవమ్మ మా ఇల వేల్పువమ్మ, మా మొరలే వినవమ్మ మా తల్లి చౌడమ్మ. నందునికి సాక్ష్యమివ్వ నందవరమురమ్మ, ఆనందమయే రాని ఎడల అసువులెడుదుమమ్మ. నందునికి సాక్ష్యమివ్వ నందవరమురమ్మ, ఆనందమయే రాని ఎడల అసువులెడుదుమమ్మ. కరువు కాటకాల తోడాలము చుటి బొమ్మ, కాదన బోకమ్మ మమ్మేలు చౌడమ్మ, మమ్మేలు చౌడమ్మ. మహిమ జూపవమ్మ మా ఇల వేల్పువమ్మ, మా మొరలే వినవమ్మ మా తల్లి చౌడమ్మ. నాయిని లక్ష్మీ కుమారి నమ్మియున్నదమ్మ, కాత్యాయని నీ దీవనలే దండిగ నిడవమ్మా. నాయని లక్ష్మీ కుమారి నమ్మియున్నదమ్మ, కాత్యాయని నీ దీవనలే దండిగ నిడవమ్మా. ఇమ్మకిలో నీ సాటి దేవత లేదోమా, అమ్మలనే గల్నయమ్మ చౌడేశ్వరమ్మ, చౌడేశ్వరమ్మ.
మహిమ జూపవమ్మ మాయిల వేల్పువమ్మ, మా మొరలే వినవమ్మ మా తల్లి చౌడమ్మ.
అమ్మా chowdeshwari మాత, నీ సమక్షమందు వాగ్దానం చేసిన నందన చక్రవర్తి ఈనాడు మేము వెళ్ళి అడిగితే సాక్షిని తీసుకుని రండి, మీ అగ్రహారాలు మీకు ఇస్తామంటున్నాడు. అందుకు నీవే సాక్షివి. నీవు నందవరానికి వచ్చి సాక్ష్యం చెప్పకుంటే మేమందరము భార్యా బిడ్డలతో సహా నీ సమక్షమందే అగ్నిగుండమందుబడి ప్రాణత్యాగం చేసుకుంటాము తల్లి అన్నారు బ్రాహ్మణులు. అప్పుడు chowdeshwari అదృశ్య రూపంలో అన్నది, విప్రోత్తములారా, నేను nandavaram వచ్చి సాక్ష్యం చెబుతాను. కాని ఒక్క విషయం, నేను మీ వెంట వస్తూ ఉంటే భువన భువనాంతరములు దద్దరిల్లే శబ్దాలు మీకు వినిపిస్తాయి. అప్పుడు మీరు భయపడి తిరిగి చూడకండి. మీరలా చూశారో నేనక్కడే నిలుస్తాను. రేపే మన ప్రయాణం. ఇక్కడ నుండి రహస్యబిల మార్గం ద్వారా మనం nandavaram చేరాలి. సిద్ధంగా ఉండమన్నది chowdeshwari అమ్మవారు. రెండవ రోజు మొదటి జామున 700 బ్రాహ్మణుల కుటుంబముల వారు తొగటవీర క్షత్రియులు బయలుదేరారు. భూమిలో నొక బిలం ఏర్పడింది. ఆ బిలమార్గం ద్వారా వీరంతా ముందుగా వెళుతూ ఉంటే వారి వెంట chowdeshwaridevi బయలుదేరింది. చెంత వింతగను మద్ది మారేడు చెట్టులును వెంటరాగా సంత సంపునను విప్రవురులు వేదంబులు చదివిరి బాగా. తొగట వీరులే చేసిరి భక్తితో chowdeshwari స్తోత్రమ్ము సిగలు ముడిబోవ నాట్యమాడుచును చేరిరి నందవరము. అప్రతిమాన సౌందర్య విరాజితాంగి అయి నవరత్న ఖచిత భూషణ భూషితయై దేవీప్యమానంబుకు పుష్పరథంపై కూర్చుండి మద్ది మారేడు చెట్లు వెంటరాగా కాశీ నుండి భూసొరంగం మార్గం ద్వారా వస్తూ ఉంటే chowdeshwari అమ్మవారి పమిటి చెంగుకు నొక కలిగి చెట్టు తగులుకొని వస్తూ ఉంది. బ్రాహ్మీ ముహూర్త కాలానికి గుహ నుండి బయటికి వచ్చారు. nandavaram సమీపించారు. నిద్రపోతూ ఉన్న నందన చక్రవర్తికి భేరీ మృదంగ ధ్వనులు వినిపించాయి. దిగ్గును లేచి ఆ దిక్కుకు చూచాడు. chowdeshwari అమ్మవారు కనిపించింది. నమస్కరించాడు నందన చక్రవర్తి. భార్యను వెంటబెట్టుకుని అమ్మవారి వద్దకు వస్తూ ఉన్నాడు. బెలమార్గం నుండి బయటికి వచ్చిన బ్రాహ్మణులకు భేరీ మృదంగ ధ్వనులు వినిపించలేదు. అమ్మవారు వస్తుందా లేదా అని తిరిగి చూశారు. ఇది chowdeshwari కల్పించిన కల్పనయే. అప్పుడు chowdeshwari అన్నది, బ్రాహ్మణోత్తములారా, నేను చెప్పిన మాటను మరిచిపోయి తిరిగి చూశారు కాబట్టి నేను ఈ స్థలమందే శిలారూపంగా నిలుస్తున్నాను. మీ కోరిక నెరవేరుతుందిలే అని శిలారూపము దాల్చింది chowdeshwari అమ్మవారు. మధ్య మారేడు కలిగి చెట్లు అమ్మవారికి ఇరువైపులా వచ్చి నిలిచాయి. ఇంతలో నందన చక్రవర్తి కాయకర్పూరములు తీసుకుని భార్యను వెంటబెట్టుకుని chowdeshwaridevi సన్నిధానమునకు చేరి, అమ్మా chowdeshwari మాత, జగజ్జనని, ఆదిశక్తి, నన్ను కరుణించుటకు కాశీ నుండి nandavaram వచ్చావా తల్లి?
నందవరము కేతించిన నారాయణివే, వందనమిది వరములిచ్చి మమ్ముగావవే. నందవరము కేతించిన నారాయణివే, వందనమిది వరములిచ్చి మమ్ముగావవే. నందవరము కేతించిన నారాయణివే. సిరుల నసగు కాశీపురి చౌడేశ్వరివే, నరుల నెల్ల కరుణిను చగ ఇలా వచ్చావే. సిరుల నసగు కాశీపురి చౌడేశ్వరివే, నరుల నెల్ల కరుణిను చగ ఇలా వచ్చావే. జగతి నెల్ల కదిలించే నిగమానుతవే, జగతి నెల్ల కదిలించే నిగమానుతవే. సుగతి మమ్ము నడిపించే నగజాతనవే. నందవరము కీర్తించిన నారాయణివే, వందనమిది వరములిచ్చి నన్ను గావవే. మహిషాసుర సంహారిణి మహామాయివే, మహిషి సుతగ జన్మించిన మహంకాళివే. మహిషాసుర సంహారిణి మహామాయివే, మహిషి సుతగ జన్మించిన మహంకాళివే. సర్వకార్యములకు నెల్ల సాక్షిభూతవే, సర్వకార్యములకు నెల్ల సాక్షిభూతవే. సర్వమంత్ర సంశోభిని సావిత్రివే. నందవరము కీర్తించిన నారాయణివే, వందనమిది వరములిచ్చి నన్ను గావవే.
నందన చక్రవర్తి ఇలాగా ప్రార్థించగా chowdeshwaridevi ఆనందించి, రాజా, విప్రోత్తములకిచ్చిన మాట నెరవేర్చమన్నది. అలాగే తల్లి అన్నాడు నందుడు. విప్రులారా, మీ కోరిక నెరవేరింది కదా. ఇంతవరకు మీరే నాకు పూజలు చేశారు. ఇహ మీదట నాకు పూజలు నా భక్తులైన తొగటవీర క్షత్రులే చెయ్యాలి. ఎందుకనగా కలియుగము గనుక నాకును గావలయును మధుమాంసములును. ఆ కారణముగా మీరలు చేయు పూజలతో నాకు ఆకలి తీరదు. ఆ ఆ.
నా సేవలు చేయుటకు యోగ్యుడు పుష్పాన్నజుని కుమారుడైన తొగటవీరుల సంతతిలో ఉత్తముడైన పల్లా ఓబులేసు ఇప్పటి నుండి నాకు పూజలు చేస్తాడు. మీరంతా నన్ను పూజించి తరించండి అన్నది chowdeshwari అమ్మవారు. ఆ 700 బ్రాహ్మణ కుటుంబముల వారికి నందవరాన్ని, దాని సమీపమందుండే గ్రామాలన్నీను, ఆఖరికి త్యాగరాజు వేముల కూడా ఇచ్చివేశాడు నందన చక్రవర్తి. తన పేరు మీదుగా నంద్యాల అంటే ఇప్పటి నంద్యాల పట్టణాన్ని నిర్మించుకుని అందుండి ప్రజాపాలనము సాగిస్తూ ఉన్నాడు. నందవరంలో అందమైన ఆలయాన్ని అమ్మవారికి నిర్మించాడు. chowdeshwari అమ్మవారు నమ్మి కొలిచిన వారికి కొంగు బంగారమై ఆయురారోగ్య భోగ భాగ్యమునిచ్చి చల్లగా కాపాడుతూ ఉంది. జై శ్రీ chowdeshwari అమ్మవారికి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.